వేద మాట్లాడిన మాటలకు అత్తగారు ఆలోచనలో పడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి ఉదయం వేద అజయ్ వాళ్ళ గది దగ్గర నుంచుని లోపల ఏం మాట్లాడుకుంటున్నారు అన్నట్టుగా వింటూ ఉంటుంది. దానిని గమనించిన అత్తగారు అక్కడికి వచ్చి ఆమెతో, ఏంటి వేద, ఏమైంది? నువ్వెందుకు అక్కడ నిలబడి ఉన్నావు? ఏం లేదత్తయ్యా, లోపల అక్క బావ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు, అందుకే వాళ్ళ మాటలు వినడానికి ట్రై చేస్తున్నాను, కానీ వినపడటం లేదు. ఆ మాటలకు అత్తగారు చాలా చిరాగ్గా, ఇచ్చి ఏంటి వేద నువ్వు మాట్లాడే మాటలు, లోపల ఉన్న భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారని చాటుగా వింటున్నావా, చిచి అని చాలా చిరాగ్గా విసుక్కుంటుంది. అయ్యో అత్తయ్యా, ఇందులో తప్పేముంది? అక్క బయటకు వస్తే నేను లోపలికి వెళ్ళాలి కదా, లోపలికి వెళ్ళిన తర్వాత నేను బావతో ఏం మాట్లాడాలో ఎలా ఉండాలో అర్థం అవ్వాలి కదా, అందుకే ముందుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇదంతా మీ మంచి కోసమే కదా అత్తయ్య, సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డని మీ చేతుల్లో పెట్టాలి కదా. ఆ మాటలకు అత్తగారు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక కర్మరా దేవుడా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద మాత్రం ఆమె వైపు చాలా కోపంగా చూస్తుంది. ఇంతలో అజయ్ అక్కడికి వస్తాడు. ఏమైంది వేద, ఇక్కడ నిలబడ్డావు? మీ అక్కని పిలవాలా? అక్కకి కొంచెం హెల్త్ బాలేదని పడుకుంది, ఆమెని డిస్టర్బ్ చెయ్యొద్దు, మీకు ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలవండి బావగారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అజయ్ కొంచెం కంగారుగా సంయుక్త దగ్గరకు వెళ్తాడు. సంయుక్త అక్కడ పడుకుని ఉంటుంది. సంయుక్త, నీకు ఒంట్లో బాలేదని వేద చెప్పింది, ఏమైంది? ఎందుకో ఈరోజు చాలా నీరసంగా ఉందండి, అందుకే కొంచెం పనులన్నీ వేదన చేయమని చెప్పాను. సంయుక్త, నీకు కొంచెమైనా బుద్ధుందా? మీ చెల్లిని ఇంకా ఇక్కడే ఉండమని ఎందుకంటున్నావు? ఆమెను ఇక్కడి నుంచి పంపించు, లేదంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అది నా మాట వినడం లేదండి, మీరు ఒక్కసారి తనతో మాట్లాడి చూడండి. అందుకు సరే అంటాడు అజయ్. ఇక సంయుక్త తప్ప అందరూ మధ్యాహ్నం భోజనానికి కూర్చుంటారు. వేద అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. వేద, సంయుక్త వదనను పిలువు, అక్కకి కొంచెం నీరసంగా ఉందని పడుకుంది, నేను పైకి భోజనం తీసుకెళ్ళి ఇస్తాను, నేను కూడా అక్కడే తింటాను, మీరు భోజనం చేయండి అని అంటుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉండగా, బావగారు ఈరోజు అన్నీ నీకోసం స్పెషల్గా చేశాను. మునక్కాయ సాంబారు, మునక్కాయ పచ్చడి, మునక్కాయ పప్పు, దోసకాయ మునక్కాయ పులుసు. ఈరోజు అన్ని మునక్కాయలు నీకోసమే. ఇవి తిన్నావంటే ఎనర్జీ ఎక్కువైపోతుంది. ఇక అత్తగారి కోరిక నెరవేరిపోతుంది. ఇంటికి మనవరాలో మనవడో వస్తాడు. ఆ మాటలకి అజయ్కి చాలా కోపం వస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావకి సిగ్గేసినట్టుంది, వెళ్ళిపోతున్నాడు. బావా కొంచెం తిని వెళ్ళు అని పిలుస్తుంది. వేద ప్రవర్తన అత్తగారికి చాలా కోపాన్ని తెప్పిస్తూ ఉంటుంది. ఆమె మనసులో, అబ్బా ఏంటి ఈ వేద ఇలా చేస్తుంది, నా కొడుకుని ప్రశాంతంగా భోజనం కూడా చేయనివ్వడం లేదు అని అనుకుంటుంది. అత్తయ్యా, మీ అబ్బాయి భోజనం చేయడం లేదని మీరు ఏమీ బాధపడొద్దు. బావచేత భోజనం ఎలా చేయించాలో నాకు బాగా తెలుసు. ఆ మాటలకి అత్తగారు మరింత ఆశ్చర్యపోతుంది. నేను మనసులో అనుకున్న మాటలు దీనికి ఎలా వినబడుతున్నాయిరా దేవుడా అని అనుకుని ఆమె కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి సమయం వేద అత్తగారితో, అత్తయ్యా, ముహూర్తాలు చూస్తున్నారా లేదా? దేనికి వేద? అజయ్కి నీకు పెళ్లి గురించేనా? కాదత్తయ్యా, పెళ్లి తర్వాత జరిగే కార్యక్రమం గురించి మాట్లాడుతున్నాను. మంచి ముహూర్తం పెట్టించండి. వచ్చి 2 రోజులవుతుంది. బావ పాటికి బావ, నా పాటికి నేను ఉంటే ఎలా చెప్పండి? మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ ఈ ముహూర్తాలు అవి వద్దు అనుకుంటే ఈరోజు నేను బావగదిలోనే పడుకుంటాను. ఆ మాటలకు మరింత కంగారు పడి అత్త, వేదా, నువ్వు అలాంటి పనులేం చేయొద్దమ్మా. నేను ఒక్కసారి మీ అమ్మగారితో మాట్లాడతాను. ఏం మాట్లాడతావు అత్తయ్యా? ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. నేను ఏదైతే జరగాలి అనుకుంటున్నానో అది మాత్రమే జరుగుతుంది అని కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. కొంత సమయం తర్వాత వేద అజయ్ గదిలోకి వెళ్లడం అత్తగారు చూస్తుంది. వేద అలా వెళ్ళిందో లేదో అత్తగారు అక్కడికి వచ్చి తలుపు కొడుతుంది. వేదా, తలుపు తీ, ఏం చేస్తున్నావు లోపల? ఓరి భగవంతుడా, నేను అనుకున్నదొకటి, ఇక్కడ జరుగుతున్నదొకటి. ఇంట్లో ఇలా జరుగుతుందని ఎవరికైనా తెలిస్తే మా పరువు ఏం కావాలి? ఒసై వేదా, తలుపు తీయవే అంటూ ఉండగా అప్పుడే అజయ్ అక్కడికి వచ్చి, ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు. అజయ్ని చూసి అత్తగారు గట్టిగా ఊపిరి పీల్చుకుని, హమ్మయ్యా, నువ్వు ఇక్కడే ఉన్నావారా? లోపల ఎవరున్నారు మరి? లోపల సంయుక్త ఉంది. వేద ఈరోజు అక్కడే పడుకుంటాను అంది. అందుకు అత్తగారు, సర్లే మనం వెళ్దాం పదా అని అతన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. లోపల ఉన్న వేద ఇది అంతా గమనించి నవ్వుకుంటూ ఉంటుంది. అబ్బా, ఎందుకు వేద ఆమెని ఇలా ఇబ్బంది పెడుతున్నావు? అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? అక్కా, ఇక్కడ ఏం జరిగినా నువ్వు చూస్తూ ఉండు. మీ అత్తగారికి బుద్ధి చెప్పేంతవరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను. వేద, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నాకు అర్థమే కావట్లేదు. కానీ నువ్వు ఇక్కడి నుండి త్వరగా వెళ్ళడం చాలా మంచిది. లేదంటే మన కుటుంబానికి మరియు ఈ కుటుంబానికి చాలా చెడ్డ పేరు వస్తుంది వేద. అక్కా, మన కుటుంబానికి చెడ్డ పేరు తీసుకువచ్చేలాగా నేను ఎప్పుడూ చేయను. కానీ నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకుండా పడుకో అని లైట్ ఆఫ్ చేస్తుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం, అత్తయ్య, ఇంట్లో కాయగూరలు సరుకులు అన్నీ అయిపోయాయి. మార్కెట్కి వెళ్ళి తీసుకుని వద్దామా? అందుకు అత్తగారు సరే వెళ్దాం పద అన్నట్టుగా తల ఊపుతుంది. ఇద్దరూ కలిసి మార్కెట్కి బయలుదేరతారు. అప్పుడే వేద, ఏంటి నన్ను వదిలేసి వెళ్తారా? నేను వస్తున్నా, ఆగండి అని అంటుంది.
ముగ్గురు కలిసి మార్కెట్కి వెళ్తారు. అక్కడ కాయగూరలు అమ్ముతున్న మల్లేష్ అనే వ్యక్తి, పెద్దమ్మా పెద్దమ్మో, ఏంది చాలా రోజుల తర్వాత వచ్చావు? అజయ్కి పెళ్లి చేసిన తర్వాత అస్సలు కనిపించడం లేదుగా, ఇంతకీ వీళ్ళిద్దరిలో నీ కోడళ్ళు ఎవరు? అప్పుడు అత్తగారు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా వేద, ఇదిగోండి ఈ అమ్మాయి మా అక్క పెద్ద కోడలు, నేను వాళ్ళ చెల్లిని చిన్న కోడల్ని, బావకి పెళ్ళాం లాంటి దాన్ని. ఆ మాట వినగానే అతను ఆశ్చర్యపోయి చూస్తాడు. వేద, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా నీకు? దేనికైనా ఒక పరిమితి ఉంటుంది, నువ్వు దాన్ని దాటేస్తున్నావు. అయ్యో ఎందుకత్తయ్యా అంత కోపం, ఇప్పుడు ఏం జరిగిందని? నేను ఉన్నదేగా చెప్పాను అని ఆమె అతనితో, మీరేం కంగారు పడొద్దండి, అసలు ఏం జరిగిందంటే అని జరిగిన విషయమంతా చెప్తుంది. అదేంటి పెద్దమ్మా, అట్లా ఎవరైనా మాట్లాడతారా? ఇప్పుడు నాకు పెళ్ళయింది, 5 సంవత్సరాల దాకా పిల్లలు పుట్టనే లేదు. అలా అని నా భార్యని నేను వదిలేశానా? మా అమ్మ కూడా ఇంకో పెళ్లి చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. పిల్లలు నిదానంగా పుడతారు, ఏదైనా ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి గాని అలా మాట్లాడడం అనేది సరైంది కాదు కదా. ఆ మాటలకి అత్తగారు చాలా కోపంగా అతనితో, నువ్వు కూడా నాకు చెప్పేవాడివి అయిపోయావు ఏంట్రా? కూరగాయలు అమ్ముకునేవాడివి కూరగాయలు అమ్ముకునే స్థాయిలో ఉండు, నాకు నీతులు చెప్పాల్సిన స్థాయిలోకి నువ్వు లేవు. ఆ మాటలకు అతనికి బాగా కోపం వస్తుంది. ఏంటమ్మో నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకోవాల్సింది నేను కాదు మీరు అని అంటాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. అత్తగారు చాలా కోపంగా, వేదా ఇదంతా నీ వల్లే వచ్చింది, ఇంటికి రా నీ పని చెప్తాను అని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాని సంయుక్త మాత్రం చాలా కంగారుగా, వేదా ఏంటి వేదా, నువ్వు రోజు రోజుకి ఎలా మారుతున్నావో తెలుసా? నీ వల్ల ఇంత పెద్ద గొడవ అయింది, అత్తగారు మళ్ళీ ఇక్కడికి రాగలరా? అప్పుడే ఏమైపోలేదక్కా, ఇప్పుడే కదా ఒక పాము ముందుకు కదిలింది, ఆ మేటకి చెక్ పెట్టడానికి చాలా టైం ఉంది, దయచేసి నువ్వు కంగారు పడకు, ఏం కావాలో తీసుకో, మనం వెళ్ళిపోదాం. ఇక వాళ్లకు కావలసిన అన్నీ తీసుకుని ఇద్దరూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా అత్తగారు చాలా కోపంగా ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అయ్యో, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నాను, అనవసరంగా డబ్బుల కోసం ఆశపడి అలా మాట్లాడాను. ఈ వేద ఏమో ఇక్కడి నుంచి ఎలా పడితే అలా ప్రవర్తిస్తుంది, నా పరువు మొత్తం తీస్తుంది, ఇక దాన్ని ఇంట్లో అస్సలు ఉండనివ్వకూడదు, ఇప్పుడు వస్తుంది కదా దాని పని చెప్తా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కోడళ్ళిద్దరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు రాకని గమనించిన అత్తగారు వేద బట్టల బ్యాగ్ను బయటపడేసి, ఆగు వేద, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పెద్దగా అరుస్తుంది. సంయుక్త వేద అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అజయ్, అమ్మా వేద ఎక్కడికి వెళ్ళదు. ఆ మాట వినగానే శకుంతల ఆశ్చర్యపోతుంది. ఆమె మనసులో లేనిపోని అనుమానాలు మొదలవుతాయి. అజయ్ ఎందుకు అలా అన్నాడు? వేద ఏం మాట్లాడుతుంది? అసలు అత్తగారి పరిస్థితి ఏంటి? ఇదంతా తర్వాయి భాగంలో చూద్దాం.